తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరుగుతోంది. ఒకవైపు చలి చంపేస్తుంటే మరోవైపు మంచు కమ్మేస్తోంది. రోజు రోజుకి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. పెరిగిన చలి తీవ్రతతో ప్రజలు వణికిపోతున్నారు. మంచు కమ్మేయడంతో రహదారులు కనిపించక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విశాఖ మన్యంలో ఆహ్లాదకర వాతావరణం కొనసాగుతోంది. పాడేరు, అరకు, చింతపల్లి ఏజెన్సీల్లో పదమూడు డిగ్రీల ఉష్ణోగ్రతతో పాటు దట్టంగా కురుస్తున్న పొగమంచు కారణంగా మాటల్లో వర్ణించలేని అందమైన దృశ్యాలు ఆవిష్కృతమవుతున్నాయి. మంచు మాటున సూర్యోదయం, అటవీ అందాలను తిలకించేందుకు వంజంగి మేఘాల కొండలతో పాటు ఏజెన్సీ వ్యాప్తంగా పర్యాటకుల సందడి నెలకొంది. మరోవైపు వరంగల్, హైదరాబాద్, వరంగల్, ఏటూరు నాగారం మధ్య జాతీయ రహదారిపై పొగమంచు దట్టంగా అలుముకుంది. రహదారి కనిపించకుండా మంచు దుప్పటి కమ్మేసింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.